దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ యొక్క మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతిరోజు మరి వింటూ ధ్యానిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నందుకు మీ అందరికీ ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క ఘనమైన నామంలో సగ్గూరు ప్రాంతంలో మరి మహిమకరంగా సభలు జరుగుతూ ఉన్నాయి. చక్కగా వస్తూ ఉన్నారు, వాక్యాన్ని వింటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రాకడ దినాల్లో మనందరం కూడా సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. కనుక దేవుని మాటను చదువుతున్నాను. కీర్తన గ్రంథం 84వ అధ్యాయము 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ప్రియదేవుని బిడ్డలారా, చక్కని వాక్యం చెప్తుంది, నీ ఆవరణలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఈరోజు చాలామంది ప్రజలు ఎక్కడెక్కడో వారి యొక్క సమయాన్ని లేదా వారి యొక్క విధానాన్ని గడుపుతూ ఉన్నారు. ఒక్కొక్కరు సినిమా హాల్లో గడుపుతున్నారు, రోడ్ల మీద గడుపుతున్నారు, వైన్ షాపుల్లో గడుపుతున్నారు, అలాగే పబ్బుల్లో ఎక్కడెక్కడో గడుపుతున్నారు. ఇంతకీ ఎక్కడ గడిపినా వారి జీవితాల్లో నెమ్మది లేదు, సంతోషం లేదు, మళ్ళీ మొదటికి వస్తున్నారు. కానీ భక్తుడు అంటున్నాడు, నీ ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఆయన ఆవరణలో గడపటమే శ్రేష్టం. ఒక్కరోజు గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టమని లేఖనం చెప్తుంది. మరి నీ జీవితంలో ఎన్ని దినాలు దేవుని దగ్గర గడుపుతున్నావు ఆయన ఆవరణలో? అసలు ఎప్పుడైనా ఆయన ఆవరణలో గడిపావా? వెళ్ళి వచ్చేయటం కాదు, పగలు రాత్రి ఆయన మందిరంలో కనిపెట్టుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే శ్రేష్టంగా మారద్ది నీ జీవితం. ఎందుకని ఆయన వచ్చు స్థలం అది, ఆయన నివాసం ఉండే స్థలం అది. మరి ఆయన వచ్చి ఆయన నివాసం ఉండి ఆయన చూచే స్థలానికి నువ్వు వెళ్తే నీ స్థితి కూడా మార్చబడద్ది, నీ పరిస్థితులు కూడా మార్చబడతాయి. ఎక్కడికో వెళితే స్థితిగతులు మారవు కానీ, ఎక్కడెక్కడో గడిపితే స్థితిగతులు మారవు కానీ, చాలామంది నెమ్మది లేక సినిమా హాల్లోకి వెళ్తారు కానీ ఆ కాసేపు 3 గంటల తర్వాత మళ్ళా మామూలే.
ఈరోజు ఈ మాటను వింటున్న యవనస్తుడా, యవనరాలా, పెద్దవారులారా, ఒక్క దినము దేవుని మందిరంలో గడిపి చూడండి. ఆవరణలో, దేవుని మందిరంలో బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఒక దినం గడపండి. సెలవు పెట్టి, నీకున్న పరిస్థితులు పక్కన పెట్టి, ఎంత అద్భుతంగా మారద్దో, ఎంత శ్రేష్టంగా మారద్దో నీ జీవితం. కనుక అలాగా మీరు దేవుని మందిరంలో గడుపుతారని ఆశపడుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మానవుడు ఎక్కడెక్కడో ఉండటం కంటే నీ మందిరంలో ఒక దినము గడిపేటువంటి ఆలోచన, ఒక దినము గడిపేటువంటి కృప బిడ్డలే దయచేయండి. నశించిపోతున్న వారు నిన్ను వెతికి అయా సొంత రక్షకుడిగా అంగీకరించడానికి సహాయం చేయండి. నీ కృప మాతో ఉంచి ఉదయం నుంచి మళ్ళా రాత్రి వేళ వరకు తోడుగుండమని, మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతిరోజు చూస్తున్న వారి కుటుంబాలను, వారి బిడ్డలను షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ బలపరుస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించి ఈ పరిచర్యకు అనేకులను లేవనెత్తమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.